ఇరవై ఆరో తారీఖు నాడు సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో పెండ్యాల ప్రభాకర్ రావు, ఈయన Vestige products health products multi marketing చేస్తాడు. ఆయన దగ్గర సుమారు ఆయన సంబంధించి థర్టీ థౌజండ్ వరకు కస్టమర్స్ కానీ లేకపోతే అతని కింద పనిచేసే ఏజెంట్లు కానీ ఉన్నారు. అతను డిస్ట్రిబ్యూటర్ కూడా ఈ హెల్త్ ప్రోడక్ట్స్ సంబంధించి. అతనికి రాత్రి ఎనిమిది గంటల ప్రాంతానికి సుమారు ఎనిమిది పదమూడు ఆ టైం కరెక్ట్గా ఫోన్ వచ్చింది. ఫోన్ ఏంటంటే, నేను వచ్చాను అర్జెంటుగా బయలుదేరి రమ్మని చెప్పి ఒక అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసినప్పుడు ఇంట్లో వాళ్ళ వైఫ్ అడిగింది, ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే కస్టమర్ వచ్చాడు పోలవరం నుంచి, నేను బయటకు వెళ్తున్నానని చెప్పి చెప్పాడు అని హడావుడిగా అతను స్కూటర్ వేసుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి అప్పటికే దీనిలో ఈ ఈ ముద్దాయిలు ఏ వన్ ఏ టూ ఎవరైతే ఉన్నారో వీళ్ళు హైవే దిగి మన అండర్ పాస్ దగ్గర దీనిలో ఏ వన్ చుక్కా రామ శ్రీనివాస్, పెద్దేవం గ్రామంలో సర్వేయరు, గ్రామ సచివాలయం సర్వేయరు. ఇతను బ్యాగ్ వేసుకొని వెయిట్ చేస్తున్నాడు ఇతని కోసం. వెయిట్ చేస్తుంటే ఇతను వెళ్ళిన వెంటనే బండి ఎక్కాడు. బండి ఎక్కి వీళ్ళిద్దరు కలిసి ఇటు మన హైవేలోంచి కింద అండర్ పాస్ సర్వీస్ రోడ్లోంచి దొమ్మేరు వైపు ఆ పొలాల వైపు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బండి పార్క్ చేశారు. అంటే వీళ్ళు వెళ్ళటానికి ఉద్దేశం ఏంటంటే, వీళ్ళు ఈ వెస్టేజ్ కంపెనీ తరఫున ఇతన్ని పోలవరం ఏరియాలో చాలా మంది ఉన్నారు, నేను కస్టమర్స్గా మీకు జాయిన్ చేస్తాను, అదేవిధంగా మన ఏజెంట్లు కూడా ఉన్నారు, నేను రిక్రూట్ చేస్తాను, ఆ విషయాలు మాట్లాడుకుందామని చెప్పి అంటే పాపం ఇతను నమ్మేసి ఇతన్ని చుక్కా శ్రీనివాస్ నమ్మేసి అమాయకంగా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతను మా పక్కన ఈ తోట ఉంది, దానిలో కూర్చొని మాట్లాడుకుందాం అన్నట్లు వెళ్ళారు. వెళ్ళే క్రమంలో ఇతను బ్యాగ్లో కత్తి తెచ్చుకున్నాడు. అది వెనకమార్ల షర్ట్ బ్యాక్ సైడ్ పెట్టుకున్నాడు. అతను ముందు వెళ్తున్నాడు, వెనక నుంచి ఇతను తల మీద పెట్టి కొట్టేశాడు. నరిగితే అమ్మో అనుకుంటే ముందుకెళ్ళిపోయి ఆ తోటలో పడిపోయాడు. డ్రాగన్ ఫ్రూట్ తోట అది. ఆ తోటలో పడిపోయిన తర్వాత ఇంకా ఏడెనిమిది డబ్బులు డబ్బులు వేసాడు. కింద పడిపోయి కొట్టుకుంటే పీక మీద మన కత్తి పెట్టి కోసాడు. కోస్తే అతను స్పాట్ డెడ్. చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత ఇతను మెడలో ఉన్న చైన్ ఒకటి, అదేవిధంగా ఎడం చేతుకున్న ఉంగరం ఒకటి తీసుకున్నాడు, బ్యాగులో వేసుకున్నాడు. తర్వాత కుడి చేతికున్న కడియం మరియు మూడు ఉంగరాలు, వీటిని తీయటానికి ప్రయత్నం చేశాడు. అయితే అవి రాలేదు. రాకపోవటం వలన ఇతను ఆ కత్తితోటే చెయ్యి నరికాడు.
చెయ్యి నరికి చెయ్యిని తీసుకొని బ్యాగ్లో వేసుకున్నాడు, కత్తి కూడా బ్యాగ్లో వేసుకున్నాడు. ఈలోగా ఇతన్ని ఎవరైతే తెచ్చాడో ఏటు వీడు అంకోలు జగదీష్ దుర్గాప్రసాద్, వీడికి ఫోన్ చేశాడు, నువ్వు వచ్చే ప్లేస్కి పని అయిపోయిందిరా అని చెప్పి చెప్తే వాడు బండి వేసుకొని టౌన్లోంచి టీకోడి దగ్గర ఉన్నాడు టైంకి, హడావుడిగా వెళ్ళిపోయి వీళ్ళిద్దరు కలిసి అలాగ ముందుకెళ్ళి మళ్ళా తాళ్ళపోటు రోడ్లో మన వాళ్ళు పోలవరం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ముగ్గురు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ త్రీ కలిశాడు వీళ్ళకి ప్రవీణ్. వీళ్ళు ముగ్గురు కలిసి మనం ఏమేమి ప్రాపర్టీ ఉన్నాయి ఏంటని చెప్పి చూసుకొని ఆ ప్రాపర్టీ అంతా అక్కడికి లాగేసి చెయ్యి, కత్తి, ఈ చనిపోయిన అతను ఫోన్ కూడా తీసుకెళ్ళాడు వెళ్ళేటప్పుడు. ఈ ఫోను మళ్ళీ ఇతని బట్టలు ఇవన్నీ కూడా గోదావరిలో పడేశాడు. అదేవిధంగా అతను బట్టలు మార్చుకున్న నరికినప్పుడు అతను కూడా బ్లడ్ అయింది బట్టల మీద, అవి కూడా గోదావరిలో పడేశాడు. పడేసి ఇంకా వాళ్ళు ఆ ఊర్లోంచి జంప్ అయి పారిపోయారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఒకటి ఇతను ఎవరైతే ఈ ఏ వన్ ఉన్నాడో చుక్కా శ్రీనివాసు, రామ్ శ్రీనివాసు, ఇతను ఒక రెండు లక్షల నలభై వేల రూపాయలు గతంలో అప్పు తీసుకున్నాడు ఈ చనిపోయిన ప్రభాకర్ దగ్గర. ఆ డబ్బులు అడుగుతుంటే ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అంటున్నాడు, ఒత్తిడి చేస్తున్నాడు. రెండు చెక్కులు రెండు నోట్లు ఇచ్చాడు. ఇంకా అవన్నీ కూడా మాఫీ అయిపోతాయి. తర్వాత వీడికి బెట్టింగ్ అలవాటు ఉంది, బెట్టింగ్లో చాలా మంది దగ్గర అప్పులు చేశాడు. ఈ అప్పులు కూడా మనం కొంత బంగారం అమ్మటం వల్ల డబ్బులు వస్తాయి, వీటి ద్వారా అప్పు కూడా తీసుకోవచ్చు అన్న దురుద్దేశంతో ఈ పని చేశాడు. అయితే తీసుకున్న బంగారం మరుసటి రోజు అంటే ఇరవై ఏడో తారీఖు నాడు ఈ కొయ్యలగూడెంలో ముత్తూట్ ఫైనాన్స్లో అంకోలు జగదీష్ తాకట్టు పెట్టాడు. అది ఒక లక్ష ఇరవై నాలుగు వేలు కడియంకి వచ్చినాయి. అదేవిధంగా యుఎస్బి తాళ్ళపూడిలోనేమో మూడు ఉంగరాలు ఈ నోములు ప్రవీణ్ కుమార్ పెట్టాడు. దానికి ఎనభై మూడు వేల ఆరు వందలు డబ్బులు వచ్చినాయి. ఈ డబ్బులు తీసుకొని వీళ్ళు ఇంట్లో నుంచి పారిపోయాడు. అప్పటి నుంచి కూడా ఇతను డ్యూటీకి ఆబ్స్కాండ్లో ఉన్నాడు, గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా. ఈ కేసు ఎంతో చాకచక్యంగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో టౌన్ సిఐ గారు, అదేవిధంగా రూరల్ సిఐ విజయబాబు, మరి ముఖ్యంగా ఈ రవీంద్ర, ఎస్ఐ రవీంద్ర, జ నిడదవోలు ట్రాన్స్ఫర్ అయిన జగన్, మరియు ఈ శ్రీహరి, రూరల్ ఎస్ఐ శ్రీహరి, వారి సిబ్బంది అందరూ కూడా ఎంతో కష్టపడి, అంటే మనకి యాక్చువల్ క్లూ లేదు ఎవరు చేశారో ఏంటి అనేది.
దీనిలో చాలా కష్టపడ్డాం. జనరల్గా మర్డర్ అయితే మనకి ఈజీగా తెలిసిపోద్ది ఎవరు చేశారు, శత్రువులు ఎవరున్నారు, ఇతనికి ఏంటని. కానీ ఇతని కోసం మనం వాకప్ చేస్తే ఏ ఒక్కరు కూడా ఇతని కోసం చెడ్డగా చెప్పట్లేదు. ప్రభాకర్ కోసం మంచోడండి మంచోడండి ఎవరిని అడిగినా అదే చెప్తున్నారు. అందరిని కూడా చాలా గౌరవంగా పిలుస్తాడు, అందరితో కూడా ఏమన్నా తప్ప వేరే విధంగా మాట్లాడు. ఇట్లాంటి వాడిని ఎవరు చంపారా అని చెప్పి మనం వెరిఫై చేస్తుంటే అతనికి ఏ ఫోన్ వచ్చిందని చెప్పి చూద్దామంటే ఆ ఫోన్ కూడా తీసుకెళ్ళిపోయారు, అది కూడా అవకాశం లేదు. ఇదంతా ఏంటంటే వేరే విధంగా వీళ్ళకి వేరే యాప్ నుంచి వాటి నుంచి మాట్లాడుకో మాట్లాడుకొని ఈ పని చేశారు. సరే, ఏదేమైనా ఈ కేసులో ఎంతో చాకచక్యంగా వ్యవహరించి నిన్న మన టౌన్ సిఐ విశ్వం సిబ్బందితో అరెస్ట్ చేశారు. దీనిలో గోదావరిలో పడేసిన నేరానికి ఉపయోగించిన కత్తి, అదేవిధంగా మృతుని యొక్క ఫోను గోదావరిలో రికవర్ చేయటం అయింది. గజెత్తగాలను పెట్టి వెతికించి తీశారు. అదేవిధంగా అతని దగ్గర చైను ఉంగరం కూడా ఏమన్ దగ్గర నుంచి సుక్కా శ్రీనివాస్ దగ్గర, రామ శ్రీనివాస్ దగ్గర రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరిని ఇప్పుడు రిమాండ్, ముగ్గురిని రిమాండ్ పంపిస్తాం. రిమాండ్ ఉండగా పోలీస్ కస్టడీ తీసుకొని బ్యాంకులో ఏదైతే తనఖా పెట్టారో అవి కూడా స్వాధీనం చేసుకుంటాం. ఈ కేసుని ఎంతో చాకచక్యం ఛేదించిన ఈ మా ఇప్పుడు నేను చెప్పిన అధికారులకి, సిబ్బంది అందరు కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.